హాస్టల్ని మనందరికీ నిజంగా అందరికీ ప్రేమనే. కాకపోతే ఇప్పుడు కార్యాచరణ, kachiguda హాస్టల్ని రీఓపెన్ చేయడం కోసము ఒక యాక్షన్ ప్లాన్, కార్యాచరణ కావాలి. మల్లేశన్న చెప్పినట్టుగా డీడీ కాడ కూర్చొని నలుగురు దమ్కిస్తే అయ్యే పని కాదు. సింపుల్గా లేదు, అంత సింపుల్గా లేదు. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఎమ్మటే మూర్తన్న చెప్పినట్టుగా మనం జైలుకు గోడలకు వాటికి పోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఎమ్మటే యాక్షన్లో లేదు. అంచెల వారీగా అందరం కలిసికట్టుగా ఆ స్థాయికి కూడా వెళ్ళకుండా, ఇది హాస్టల్ ఓపెన్ చేయడం అంటే ఇప్పుడు గేట్లు ఓపెన్ చేయించి ఏదో కలర్లు వేయించి అది చేయించవచ్చు ఇప్పుడు మనకు కొంత అందరు టీం కలితే. కాకపోతే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే kachiguda హాస్టల్ని మనం ఉన్నటువంటి ఆ టాయిలెట్స్ తోటి కాకుండా, ఆ రూమ్స్ తోటి కాకుండా, మనం ఉన్నటువంటి ఆ వాతావరణం చూసినా అట్లా కాకుండా కొద్దిగా సమయం తీసుకొని ఆఫీసర్స్ తోటి మాట్లాడుకొని అయినా ఒక మంచి బిల్డింగ్ను పర్మనెంట్ బిల్డింగ్గా, పర్ఫెక్ట్ బిల్డింగ్గా నెక్స్ట్ జనరేషన్కి ఆలోచించే విధంగా అది 2 నెలలైనా 3 నెలలైనా 6 నెలలైనా సమయం తీసుకొని చాలా సీరియస్గా 10 మంది అయినా 20 మంది అయినా ఎంతమంది సమయం ఫస్ట్ సంగమేశ్వరం చెప్పినట్టుగా సమయాన్ని ఇస్తే, నేను మనీ కూడా ఫస్ట్ నేను దాన్ని నేనైతే ఒప్పుకోవట్లేదు. అది ఎందుకు డబ్బులు అవసరం అంటే మనం తిరగడం కోసం ఒక ఏదైనా ఛాయ్ తాగడమా లేదా కలవడమా డీజిల్కి పెట్రోల్ మాత్రమే ఉంటుంది. కానీ మనం పెట్టే డబ్బులతోటి బిల్డింగ్ అయితే కట్టేయలేము మనం మిత్రులారా. మన గవర్నమెంట్ ఉంది, మనం డబ్బులు వేసుకుంటే మరి గవర్నమెంట్ ఏం అవసరం మనకి? ఇక మూమెంట్ కోసం నా ఉద్దేశం చెప్తున్నాను. దానికి పెద్దగా లక్ష లక్ష కూడా అవసరం లేదు మూమెంట్ తిరగడం కోసం. మళ్ళీ మన కలెక్షన్లో పడితే ఉన్న ఇది పోతుంది, అసలు చేసిన పక్కదారిపోతుంది నా ఉద్దేశం. కాబట్టి సీనియర్స్ మనము చాలా మందికి చాలా పార్టీలతో సంబంధాలు ఉన్నాయి, సంఘాలతో సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో కూడా అత్యధికంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి రేపు పోయి మనం మాట్లాడిన సమస్య చెప్పడం కోసం ఆ స్థాయిలో kachiguda హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థి నాయకులుగా మన దాంట్లోనే ఉండరు అందరూ. ఆ హాస్టల్లో చదువుకున్నటువంటి రాజకీయ నాయకులు ఉండరు. వాళ్ళు ఇప్పుడు క్యాబినెట్లో ఉండొచ్చు, లేదా వాళ్ళు టీఆర్ఎస్లో ఉండొచ్చు, లేదా వాళ్ళు ఇంకా వేరే ఇతర పార్టీలో కూడా ఉండొచ్చు. మనము ఒక యూనిటీ కమిటీగా అందరం కలిసి ఎవరైతే యాక్టివ్ ఉంటారో వాళ్ళము ముందుకు తెలుసుకొని ఓ కార్యాచరణ పెట్టుకొని ఫస్ట్ అందరం కలిసి kachiguda హాస్టల్ని విజిట్ చేయాలి. దయచేసి మనం ఇక్కడ మీటింగ్ చేసే మీటింగ్ అనేది మళ్ళీ నేను ఈరోజు మళ్ళీ ఓపెన్ చేస్తే స్పందన కాలేజీ చూసుకున్నాను. నేను kachiguda హాస్టల్కి వెళ్తా అనుకున్నా, అక్కడ అనుకున్నా. kachiguda hostel ఏ పొజిషన్ ఉంది ఇప్పుడు? గిరన్న కొన్ని విషయాలు ఫోన్లో మాట్లాడుతూ కొంత ఇప్పటిదాకా వాళ్ళు ఒక మూమెంట్ చేసింది చాలామంది. మల్లేశం చెప్పినట్టుగా అసలు అన్ని ధర్నాలు చేసినారు, రాస్తారోకలు చేసినారు. గతంలో కేసీఆర్లో ఉన్నటువంటి మన ఎర్రోళ్ల శ్రీను చైర్మన్గా ఉంటే అక్కడికి మేము కూడా వెళ్ళినాము. తర్వాత మంత్రులను కలిసిండ్రు, కలెక్టర్లను కలిసినాము. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే విధంగా ఉన్నది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్కి ఈ హాస్టల్ విషయము ఎంతవరకు పోయింది అనేది మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకొని ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
హాస్టల్ని విజిట్ చేసిన తర్వాత ఒక్కసారి హాస్టల్ చరిత్ర మొత్తాన్ని కొంత ఎక్స్పోజ్ చేయాలంటే మన యూట్యూబ్ ఛానల్, తమిళనాడు యూట్యూబ్ ఛానల్స్ కానీ, కొంత మెయిన్ స్ట్రీమ్ మీడియాని కానీ ఒక చిన్న ప్రెస్ మీట్ లాగా అందరం కలిసి kachiguda Hostelని పెట్టి అక్కడ దాన్ని మొత్తాన్ని విజువల్స్ తీపించుకొని అక్కడి నుంచి వెళ్ళి ఫస్ట్ మళ్ళీ డీడీ కానించి మొదలు పెట్టుకొని డీడీ కమిషనరు, తర్వాత మంత్రులని అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత వినకపోతే ఒక సమయం ఇచ్చిన తర్వాత మనం ఉద్యమ కార్యాచరణ కంపల్సరీ తీసుకుంటేనే ఈ ప్రభుత్వాలు ఎవరైనా తీయడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో కిషన్ రెడ్డి ఆపినా, గతంలో టీఆర్ఎస్ ఆపినా, ఇప్పుడు ఎవరి ఉన్నారని మనం అట్లా చెక్ చేసుకోకుండా kachiguda Hostelని మనం ముందుకు వస్తే ఎవరు ఆపలేరు వాస్తవంగా. ఎందుకంటే ఆపితే దాంట్లో నష్టమే తప్ప ప్రభుత్వాలకు దాంతో ఏమి ఉండదు. ఎంతోమందికి అవకాశాలు ఇచ్చింది. కానీ దీని లిస్ట్ తయారు చేసి వెంటనే నెక్స్ట్ వారమే అవసరం అనుకుంటే ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి అయినా హాస్టల్ పోయి చూద్దామంటే చూద్దాము, లేదా మనకు వారం టైం పెట్టుకొని అక్కడ అందరం కలిసి ఓ టీ తాగి హాస్టల్ని చూసుకొని అక్కడి నుంచి వెళ్ళి ఒక కమిటీలాగా ఫామ్ వేసుకొని కార్యాచరణలో ఉంటే హాస్టల్ మన చేతికి వస్తుంది. కానీ మనం మాట్లాడుకొని పోతే హాస్టల్ రాదు మిత్రులారా. ఈ హాస్టల్ కోసము నా వంతు బాధ్యతగా నేను ఫుల్ టైమ్గా, నేను నా రాజకీయాలు ఎంత ఉన్నా కూడా నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను కాబట్టి ఫుల్ టైమ్గా ఏ రోజు అయితే ఆ రోజు కమిటీ నిర్ణయం చేస్తుందో ఆ కార్యాచరణలో భాగమై ఏ రోజు అంటే ఆ రోజు ఫుల్ టైం ఎన్నికి kachiguda Hostel కోసము నేను సిద్ధం. Thank you.